తెలియజేస్తున్నాను. నా కొడుకులు కూడా ఉన్నారు ఇందులో. నా కొడుకులందరినీ కూడా ప్రేమతో దీవిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు అక్క, మా అక్క ఒక దళిత మహిళా నాయకురాలుగా ఈ స్థితిలోకి ఎదిగింది. అక్కను మేము గౌరవించుకోవాలి అని నన్ను ప్రేమతో ఈ రోజు కలవచర్ల గ్రామానికి పిలిచి ఈ గొప్ప సత్కారం చేసిన నా బ్రదర్స్ అందరినీ ప్రేమతో దీవిస్తున్నాను. మీ అందరికీ ఏ కష్టం వచ్చినా ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి పార్టీ పరంగా పార్టీ పరంగా కూడా మీకు సపోర్ట్ చేస్తాను. మా మీకు ఏదొచ్చినా చేయలేదు పలానా పని అంటే ఖచ్చితంగా నాకు తెలియజేస్తే నేను పార్టీ పరంగా కూడా చేయడానికి ముందుకు వస్తాను. మన ఎస్సీ పేటలో ఎవరు కూడా ఇబ్బందిగా ఉండడం కానీ, మీరు చేసే పని ఏంటంటే సాయంత్రం మాటలు ఒక్కొక్కసారి ఎవరన్నా హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ, ఎవరన్నా హెల్త్ బాగోలేనప్పుడు కానీ మీరు పలకరించడం ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోండి. అలాంటివి చేస్తే మనకి కొన్ని తెలుస్తూ ఉంటాయి, అవి నాకు తెలియచేయండి. మీకు తోచింది పావలా చేస్తే నేను రూపాయి వాళ్ళకి సహాయం చేస్తాను. నాకు తోచిన సహాయం వారికి కూడా అందజేద్దాం. ఖచ్చితంగా మనందరం ఒక ఐక్యతగా కలిసిమెలిసి ఉందాం. మళ్ళీ త్వరలో నేను మదర్ తెరీసా అవార్డు తీసుకుని వచ్చిన తర్వాత మీ అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఒక గొప్ప కార్యక్రమం నేను.